గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మీకున్న కఠిన సమస్యలు పోవాలన్నా, కొత్త జీవితం మీరు అనుభవించాలన్నా, శుభ ఫలితాలు కలగాలన్నా కేవలం గౌరు తిరుపతి రెడ్డి వాస్తు ద్వారా మాత్రమే సాధ్యం. ఈరోజు మనము ఆగ్నేయంలో ఉన్న మెట్ల ద్వారా మనకు ఎలాంటి అంశాలు జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత ఇక్కడ క్యాంటిలీవర్ బీమ్ అంటే ల్యాండింగ్ వేసే కొత్త బీము లేదా పిల్లర్ని తీసుకునే ఎల్ షేప్ బీము, ఇవన్నీ కూడా మనకు ఎలా ఆటంకాలు కలిగిస్తున్నాయి, ఉన్న ఇంటిని చెడిపేస్తున్నాయి, మంచి ఇంటిని చెడిపేస్తున్నాయి, ఇవన్నీ కూడా మనం చర్చిద్దాం. ఇక్కడ ఆగ్నేయంలో మనము మెట్లు తీసుకున్నప్పుడు ఆగ్నేయము ఇంటికి ఉన్న ఆగ్నేయం పిల్లర్ నుంచి ఎల్ షేప్లో ఇక్కడ క్యాంటిలీవర్ బీమ్ అనేది అంటే ల్యాండింగ్ ఎక్కడానికి, ల్యాండింగ్ అది స్టాండ్ కావడానికి ఇక్కడ మనము ఏదైతే మనము బీమ్ తీసుకుంటున్నామో ఈ బీము చాలామంది భయపడి కొంతమంది మేసులు ఏం చేస్తున్నారంటే ఈ ఆగ్నేయ పిల్లర్ నుంచి ఈ లోపలికి ఇంటి లోపలికి రెండు అడుగులు తీసుకొని బయటికి ఆరు అడుగులు అంటే మెట్లు ఎంత ఉన్నాయో అంత తీసుకుంటున్నారు. దీనివల్ల ఇక్కడ దక్షిణ ఆగ్నేయం అనేది మన ఇంటి ప్లానింగ్ బట్టి లేదంటే డైమెన్షన్ బట్టి దక్షిణ ఆగ్నేయము మంచి ద్వారము. ఈ ద్వారము పెట్టేందుకు ఆస్కారం లేదు, ఇది ఈ బీమ్ అడ్డగిస్తుంది. సో కాబట్టి దీనిని దక్షిణాగ్నేయ ద్వారము మనం కిచెన్ నుంచి బయటికి పాత్రలు తీసుకోవడానికి లేదా మరేతర కోసము ఇది తప్పించి దక్షిణ నైరుతిలో పెడుతున్నారు, పెట్టాల్సి వస్తుంది అక్కడ. ఎందుకంటే ఇక్కడ మనకు బీమ్ ఉంది, ఈ బీమ్కి పక్కన ఇది రావడం వలన మిస్టేక్ అవుతుంది. లేదు అంటే ఒకవేళ బీమ్ ఉంది కాబట్టి అక్కడ పూర్తిగా పూర్తిగా మనకు వాల్ రావడం వలన, డోరు లేకపోవడం వలన దక్షిణ ఆగ్నేయం నుంచి వచ్చే మనకు మంచి ఫలితాలు అనేవి మైనస్ అయిపోతాయి. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ ఒకవేళ ఎల్ షేపు బీము తీసుకోకుండా మీరు డైరెక్ట్గా ఇక్కడ కొంతమంది బయటి మెట్లకు బయటికి ఎప్పుడైతే ల్యాండింగ్ కోసం స్టాండింగ్ కోసం అనేది అది ఆగడానికి మనం చేస్తున్నామో అది తూర్పు ఆగ్నేయము పెరగడం అవుతుంది. ఇది మనల్ని మనల్ని ఇతరులు ఈజీగా ఫ్రాడ్ చేయడము, లేదంటే రెండవ సంతానానికి ఇబ్బందులు, వాళ్ళ కెరీర్ మొత్తం నష్టదాయకము, వివాహాలు ఇవన్నీ కూడా నష్టం జరిగేందుకు ఆస్కారం ఉంది. కేవలం ఒక పిల్లర్ వేయడం ద్వారా ఇల్లు ఏమైందంటే ఇట్లా ఆగ్నేయము పెరిగినలాగైంది. ఇట్లా ఇది ఒక సపోజ్ ఇది రెక్టాంగిల్, ఇది ముందుకు వెళ్ళిపోయింది. ఇది ముందుకు వెళ్ళి అంటే ఇది మొత్తం డైరెక్ట్గా ఎక్కడ భూమికి అంటకుండా భీమి తీసుకొని దాని మీదకి ల్యాండింగ్ తీసుకోవాలి. ఇది చాలా మెట్ల ద్వారానే చాలామంది మిస్టేక్స్ చేస్తున్నారు. మీ ఇక్కడ ఈ వాయు మెట్లు ఆగ్నేయ మెట్ల ద్వారా ఇల్లుని పూర్తిగా నష్టదాయకంగా నిర్మిస్తున్నారు. ఆ ఇచ్చే ప్లానర్స్ కూడా ఇక్కడ ఈస్ట్లో మనకి ఎంతైతే మెట్లు వచ్చినాయో ఆ మెట్ల తర్వాత ఉన్న ఓపెన్ టు స్కై ఒకవేళ ఎంత ఉందో దానికంటే తక్కువగా ఓపెన్ టు స్కై ఇక్కడ బాల్కనీ వచ్చిన తర్వాత కూడా, సపోజ్ ఇక్కడ పడమరలో మనము వన్ పాయింట్ సిక్స్ బాల్కనీ తీసుకున్నప్పుడు దాని తర్వాత ఆరు అంగుళాలు ఒకవేళ ఓపెన్ టు స్కై ఉంటే ఇక్కడ మెట్ల తర్వాత తొమ్మిది అంగుళాలు ఉండే విధంగా ప్లాన్ చేయాలి. తొమ్మిది అంగుళాలు ఓపెన్ టు స్కై ప్లస్ నాలుగు అంగుళాల కాంపౌండ్ వాల్. ఇక్కడ కూడా కాంపౌండ్ వాల్ అంటే ఈ కాంపౌండ్ వాల్ పోను లోపల లోపల వచ్చే కొలత ఓపెన్ టు స్కైని మనం క్యాల్కులేట్ చేయకుండా ఇది డైరెక్ట్ కాంపౌండ్ ఎంత ఉందో ఆ కాంపౌండ్కు ఒకటి లేదా రెండు అంగుళాలతోటి లేదంటే కాంపౌండ్ మీదికి ఎక్కించే విధంగా మీరు చేసినట్లయితే ఇది తూర్పు మూతబడేలాగున. ఇప్పుడు ఇది ఇల్లు, ఈ ఈ బొమ్మ చూడండి ఎట్లా ఉంది అంటే మనకు చిన్న కొలతలు ఉన్నప్పుడు మనకు అర్థం కాదు. ఇక్కడ మనకు జీరో ఉంది, ఇక్కడ ఆరు అంగుళాలు ఉంది. ఇది చిన్న మనకు ఆ మెజర్మెంట్లో ఈజీగా మనకు ఫైండ్ అవుట్ చేయలేం. కానీ ఈ ఇల్లు ఈ విధంగా తయారైంది. ఇక్కడ మొత్తం తూర్పు అంతా జీరో అయిపోయింది, వెస్ట్ అంతా ఖాళీ అయిపోయింది. అప్పుడు పురుషుడు, మగపిల్లలు వీళ్ళందరూ కూడా మైనస్ పాయింట్లకి వెళ్ళడము, లేకుంటే వాళ్ళు చేస్తున్న పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ యొక్క ఉద్యోగం అవన్నీ కూడా ప్రశ్నార్థకమైపోతాయి. యజమాని కూడా ఏమి అన్ని టాలెంట్ ఉన్నా కూడా అంత సక్సెస్ఫుల్గా అతనికి మంచి నాలెడ్జ్ ఉన్నా కూడా చేయలేకుండా ఉండడం అనేది, నిర్వీర్యం కావడము, ఇవంతా కూడా పడమర ఓపెనింగ్ ఎక్కువగా ఉండడము వలన మనకు జరుగుతుంది. సో కాబట్టి ఇలాంటి ఈ ఓపెనింగ్ ఇంటిని మనము కాంపౌండ్స్ లోపలికి ఎప్పుడైతే మనం స్లాబ్ని పెంచుతామో ఆ స్లాబ్ని పెంచినప్పుడు ఈ యొక్క ఓపెన్ టు స్కైస్ మనము గుర్తు పెట్టుకొని మనం చేసినట్లయితే ఇది మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. ఈ ఆగ్నేయ మెట్ల కింద చాలామంది ఇక్కడ ఈస్ట్కు కొద్దిగా వాల్ కట్టి, ఒకవేళ ఇక్కడ పిల్లర్ లేకున్నా కూడా ఇక్కడ వాల్ కట్టి దీనిని ఇన్వర్టర్ బ్యాటరీస్ కోసం కానీ లేదా మరేదైనా చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి స్టోర్ రూమ్గా వాడుతున్నారు. ఇది కంప్లీట్గా ప్యాసేజ్ వచ్చే విధంగా ఉండాలి. ఇక్కడ నుంచి మనిషి కింది నుంచి వెళ్ళే విధంగా మనము ఆ బీమ్ వేసేది కూడా మనిషి మినిమంగా ఆరు అడుగుల హైట్ ఉంటారు. ఆ ఆరు అడుగుల వరకు బీము మనకు అంటకుండా ఇది చేసుకొని ఇక్కడ నుంచి మనిషి వెళ్ళేందుకు ఆస్కారం ఉండే విధంగా చేసుకోవాలి. ఒకవేళ ఆరు అడుగులు మనకు రాకున్నా, ఒకవేళ ఐదు నాలుగు ఉన్నా కూడా మనిషి కొద్దిగా వంగిపోయే విధంగా కూడా మేము చేసుకున్నట్లయితే ఇది ఆగ్నేయం అనేది బ్లాక్, బ్లాక్ అంటే మూత కాదు. ఎప్పుడైతే మనిషి ఆగిపోతాడో కేవలము రెండున్నర మూడు లేదంటే మూడున్నరకు అందులో నుంచి ఆ బీమ్ నుంచి కిందికి వంగిపోలేడు కాబట్టి అప్పుడు అది ఆగ్నేయము నడక అడ్డగించి ఆగ్నేయము బ్లాక్ అవుతుంది, ఆగ్నేయము మూత అవుతుంది. ఈ ఆగ్నేయ మూత ద్వారా మనకు అనేక సమస్యలు, ఆర్థిక తర్వాత అనారోగ్య సమస్యలు, ఎవరికైతే మెడికల్ బిల్ ఎక్కువగా ఉందో, ఎక్కువగా వారు మందులు సేవిస్తుంటారో వారికి ఇవన్నీ కూడా, అంటే ఒక వ్యాధి తెలియదు కానీ దానికి ఎన్నో మందులు వాడుతున్నట్లయితే ఆగ్నేయ ప్రాంతంలోనే దాన్ని బ్లాక్ చేసి పెడతారు. అది బ్లాకింగ్ అనేది మనకు నడక ఎప్పుడైతే ఈ మెట్ల కింది నుంచి దక్షిణానికి సాగదో అది బ్లాకింగ్ అవుతుంది. సో కాబట్టి ఇక్కడ ఇది బ్లాక్ కాకుండా చూసుకోవడం ఒకటి. తర్వాత దీని తర్వాత మెట్ల తర్వాత ఓపెన్ టు స్కై, తూర్పు ఖాళీ స్థలము, పడమర ఖాళీ స్థలము, పడమర స్లాబు తర్వాత ఓపెన్ టు స్కై తర్వాత ఎక్కువగా ఉన్నట్లయితే ఇందులో పురుషులు విజయ పతాకాన్ని అందుకుంటారు. పెద్ద పెద్ద పనులని అతి తొందర కాలంలో చేయగలిగే సత్తా ఈ తూర్పు అధికంగా ఉన్నప్పుడు, తూర్పు ఖాళీ స్థలం ఉన్నప్పుడు ఈ సూర్యరశ్మి ప్రభావం చేత ఉత్తరము ప్లస్ ఈ తూర్పు రెండు మనము ఖాళీ ఎందుకు పెడుతున్నామంటే ఉత్తరము ఫైనాన్స్ గురించి, తర్వాత ఈస్ట్ అనేది మనము సక్సెస్ అంటే మనం చేసే పని అనేది సక్సెస్ కావడానికి ఈ రెండు కూడా ఓపెనింగ్స్ అనేది ఎక్కువగా పెడుతున్నాం. ఇక్కడ ఒకవేళ మెట్ల తర్వాత ఒకవేళ ఇక్కడ పిల్లర్ వచ్చిందంటే ఆ పిల్లర్కు సమానంగా ఒకవేళ ఇక్కడ పిల్లర్ వేసాము, దీన్ని తీయలేము, అప్పుడు డమ్మి పిల్లర్లు ఈ అడ్డం బీమ్లు ఈ పడమ నుంచి తూర్పుకు ఏవైతే బీమ్లు ఉన్నాయో ఆ బీమ్లకి సమానంగా పిల్లర్లు వేసుకోవాలి. అప్పుడే ఈ యొక్క ఆగ్నేయము మెట్లకు ఒకవేళ మనం తప్పు చేసినా ఆ తప్పును సరిదిద్దుకునే అవకాశము ఈ విధంగా ఉంది కాబట్టి ఇలా చేసుకొని సక్సెస్ని సాధిస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.